ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. అక్షర తులాభార నవగ్రహ దేవతాభ్యో నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, సమస్త భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ అందరికన్నా ముందుగా హోలీ పూర్ణిమ శుభాకాంక్షలు. 1-3-2025 నుండి 15-3-2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. కుంభరాశి వారికి హోళికా పూర్ణిమ సందర్భంగా ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతున్న దోషాన్ని ఎలా తొలగించుకోవాలి, ఐశ్వర్యానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాలు వాళ్ళందరూ కూడా కుంభరాశి జాతకులు. రాశిలోనే 30 సంవత్సరముల తర్వాత రవి భగవానుడు సంచరిస్తూ ఉండగా ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి చివరార్ధ రోజులుగా ఉండబడిన కాల సమయం, రెండవ స్థానంలో త్రిగ్రహ కూటమి, మార్చి ఆఖరికి రెండవ స్థానంలో షష్ఠగ్రహ కూటమి ప్రారంభం కాబోతుంది. కనుక కుంభరాశి వారికి అంతగా అనుకూలంగా లేదని చెప్పి గమనించగలగాలి. ఎందుకంటే 6 గ్రహాలు రెండవ స్థానంలోకి రాబోతున్నాయి. రాశిలోనే రవిశనుల కలయిక. కనుక ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కొన్ని లక్షల వందల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ అక్షర తులాభార సేవా మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనే సమయం ఆసన్నమైంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. కేవలం నామాలను రాసి ఆదివారం పూట సూర్యగ్రహ తులాభారంలో, శనివారం రోజు శని భగవంతుడి యొక్క అక్షర తులాభారంలో పాల్గొనడం వలన గ్రహదోషం తొలగి రాశిలో 30 ఏళ్లలో తర్వాత మళ్ళీ ఇలాంటి పరిస్థితి ఉంటుంది. రెండవ స్థానంలో ప్రస్తుతము త్రిగ్రహ కూటమి, రాబోయే కాలంలో షష్ఠగ్రహ కూటమి, ఏలనాటి శని యొక్క ప్రభావము, అదే కాకుండా అర్ధాష్టమ గురుడు, సంతాన స్థానంలో కుజ భగవానుడు, అష్టమంలో కేతు సంచార స్థితి, అంటే అంతగా అనుకూలంగా లేని పరిస్థితి ఉంది. కనుక వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ క్రియేటివిటీగా ఏదైనా అనిపిస్తే కేవలం నీ ఒక్కడికే సత్యం అనిపించినంత మాత్రాన దాన్ని ఫార్వర్డ్ చేయొద్దు. ఎందుకనగా అది నీ వ్యక్తిగతంగా సత్యం అనిపించుండొచ్చు, బాహ్య ప్రపంచంగా ప్రభుత్వ చట్టరీత్యా అది వ్యతిరేక భావం అయి ఉండొచ్చు. కనుక అంటే చెయ్యని తప్పుకు ఉద్రేకభరితమైన నిర్ణయాలు మీరు ఎప్పుడైతే తీసుకుంటారో అనేక రకాలమైనటువంటి రోడ్డు మీద పోయి దాన్ని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోవడం అంటూ ఉంటారు. కాలం కలిసి రాకపోతే తాడు కూడా పామై కడుస్తుందట. అలాంటి సిచ్యువేషన్లో కుంభరాశి జాతకులు ఉన్నారు. కనుక మౌనం, ధ్యానం, సూర్యారాధన, పక్షులకు కాకులకు ఆహారం పెట్టడం, పితృదేవతలను స్మరించడం, దేవాలయ దర్శనం చేసుకోవడం, వీలైనంత వరకు మౌనం అవసరం. ఆపై భగవంతుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉండడం వల్ల అద్భుతమైనటువంటి సహనశీలిగా మీరు ఉండగలిగినట్లయితే భవిష్యత్ అంతా బంగారుమయమని చెప్పి గమనించాలి.